రాత్రి, నల్ల మేఘాలు, గాలి శబ్దం, దూరంగా పిడుగు చప్పుళ్ళు. ఓ కూలీ కుర్రాడు రాత్రి పొలంలో పని ముగించుకుని ఇంటికి వెళ్తున్నాడు. గాలి ఒక్కసారిగా ఆగిపోతుంది. మల్లెపూల వాసన గట్టిగా వ్యాపిస్తుంది. పొడవాటి జుట్టు, తెల్లటి చీరలో ఓ స్త్రీ కాస్త దూరంలో తేలియాడుతూ కనిపిస్తుంది. కుర్రాడు భయంతో ఎవరు? ఆమె దగ్గర పడుతుంది. కళ్ళు నల్లగా మారి చెవులు పగులుకొట్టే కేక వేస్తుంది. కుర్రాడు కేక వేసి పడిపోతాడు. ఉదయం గ్రామస్తులు నది ఒడ్డున అతని మృతదేహం చుట్టూ గుమిగూడుతారు. కళ్లలో భయభావం, నోరు రక్తంతో నిండినది. గ్రామ పెద్ద అర్జున్కి లేఖ రాస్తాడు. ప్రతి పదిహేను రోజులకు మా గ్రామంలో ఎవరో చస్తున్నారు. ఇది ఆత్మ మల్లెమ్మ పని. మాకు సహాయం చెయ్యండి. రైల్వే స్టేషన్లో అర్జున్, నందిని దిగుతారు. వీరి పరిచయం. అర్జున్ ఒక సాహసవంతుడు, దెయ్యాల కథలపై రీసెర్చ్ చేస్తాడు. నందిని తెలివైన, ధైర్యమైన స్త్రీ. గ్రామంలోకి అడుగు పెట్టగానే వింతగా వాతావరణం ఉంటుంది. ఎండ ఉన్నా చల్లని గాలి, పాత చెట్ల మధ్య కదిలే నీడలు, బావి దగ్గర మల్లెపూల వాసన. మొదటి రాత్రి పరిశీలన. అర్జున్: రేపు మరో పదిహేనవ రోజు. మల్లెమ్మ వస్తే మనం సిద్ధంగా ఉండాలి. అర్జున్, నందిని ఇద్దరు గ్రామస్తులు బావి దగ్గర కాపు కాస్తారు. గడియారం అర్ధరాత్రి పన్నెండు మ్రోగుతుంది. ఒక్కసారిగా గాలి ఆగిపోతుంది. మల్లెపూల వాసన గట్టిగా వస్తుంది. మల్లమ్మ రూపం నెమ్మదిగా దగ్గరపడుతుంది. నేలను తాకని కాళ్ళు, కళ్లలో ఎరుపు కాంతి. నందిని వణుకుతూ అర్జున్ చెయ్యి పట్టుకుంటుంది. అర్జున్ జపమాల పట్టుకుని మంత్రం చదవడం ప్రారంభిస్తాడు. కాని మల్లమ్మ ఒక్క క్షణంలోనే అదృశ్యమవుతుంది. అర్జున్: ఇది మనకు హెచ్చరిక ఇచ్చింది. వచ్చేసారి ప్రాణాలు తీయడానికి వస్తుంది. అర్జున్ పాత దేవాలయం, గ్రామ రికార్డులు పరిశీలిస్తాడు. వృద్ధుడు చెబుతాడు. రెండు వందలు ఏళ్ల క్రితం మల్లమ్మని జమీందార్ మోసం చేసి చంపాడు. ఆమె శరీరాన్ని దహనం చేయలేదు. ఆమె ఎముకలు ఈ దేవాలయం పక్కింటి మర్రి చెట్టు కింద ఉన్నాయి. అర్జున్: శాపం తొలగాలంటే జమీందార్ వంశస్థుడు ఆమె ముందు క్షమాపణ చెప్పాలి. పదిహేను రోజుల రాత్రి మళ్లీ వస్తుంది. పాత దేవాలయం ముందు అర్జున్, నందిని, గ్రామస్తులు, జమీందార్ వంశానికి చెందిన వృద్ధుడు. వాతావరణం ఒక్కసారిగా మారుతుంది. పిడుగులు, గాలి తుఫాను, గాలిలో మల్లెపూల వాసన. మల్లమ్మ ప్రత్యక్షమవుతుంది. నీ రక్తం నా ప్రతీకారం. వృద్ధుడు కేకలు వేస్తూ. క్షమించు మల్లెమ్మ, మా పాపం మన్నించు. అర్జున్ పుణ్యజలం చల్లి మంత్రాలు చదువుతాడు. మల్లమ్మ కళ్లలో నీళ్లు. ఆమె రూపం నెమ్మదిగా కాంతిగా మారి గాల్లో కలిసిపోతుంది.